చూసేవాళ్ళం.
అందరూ లాహిరి నవ్వు.
నవ్వంటే మన చాక్లెట్ అడుగుద్దామని.
అలాగే సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఒక ముగ్గురు ఉన్నారు, మీ చేతుల మీదుగా వారికి కూడా గౌరవ పురస్కారం అందజేసిన తర్వాత మీరు ఈ చిన్నారులకు కూడా వీరు నాట్యం చేశారు, వాళ్ళకి మీ చేతుల మీదుగా వారికి కూడా షీల్డ్స్ ఇస్తే. స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ ప్రసాద్ గారు, వారికి మేము మరొకసారి రుణపడి ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్య వారి ఇంట్లో ఫంక్షన్లు, చాలా ఫంక్షన్లు వాళ్ళు బిజీగా ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము అడిగిన వెంటనే మాకు ఈ ఉగాది పురస్కారాలు శుభమా అంటూ మొదటి సంవత్సరం ఎందుకునో ఈ యొక్క సరస్వతి లాంటి దేవాలయంలో చేయాలనేటువంటి ఒక కోరిక మాకు కలిగింది. మాకు అవకాశం వచ్చినటువంటి శ్రీనివాస్ ప్రసాద్ గారికి మేము సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సర్వశ్రీ మేడం గారు, ఆ మేడం గారు లేకపోయినా వాళ్ళ టీం మీనా గారు, అలాగే వారి యొక్క చిన్నారులు, తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చక్కటి పర్ఫార్మెన్స్ చేశారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఉగాది రోజు తొలి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాల్లో మేము పాల్గొంటాం. అలాగే రవికుమార్ గారు నాతో ట్రావెల్ చేస్తున్నారు, రవిబాబు గారు, డాక్టర్ రవిబాబు గారు, అలాగే మాధవరావు గారు, కృష్ణశర్మ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి చిన్నారులు అందరూ కూడా మీ ఆశీస్సులు, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎప్పుడూ ఉండాలి. నేను చేయగలిగినంత వరకు నేను హెల్ప్ చేస్తాను చిన్నారుల కోసం. ఖచ్చితంగా మనం మంచి అకేషన్స్లో పాల్గొందాం. మీరు కూడా మీ చిన్నారులను ప్రోత్సహించండి. ఒక ఏజ్ దాటిన తర్వాత మనం ఎంత అనుకున్నా కాలం తిరిగిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు. నేను అదే నేను తల్లుల్ని నేను కోరుకునేది అదొకటేనండి. Thank you. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అందరికీ నేను నమస్కారాలు. వేద పండితులు గణపాటి మురళీ గారు వారు ఇక్కడికి వచ్చారు, వాళ్ళ టీం అంతా వచ్చారు, వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అటువంటి మంచి వ్యక్తులు ఇక్కడికి రావటం, అలాగే జూటూరు కృష్ణమూర్తి గారు, మద్దాలి మాధవరావు గారు, అందరూ, డాక్టర్ కొలగల రవిబాబు గారు, శ్రీనివాస్ ప్రసాద్ గారు, అందరికీ కూడా మా యొక్క కళానిలయం తరపున, అంటే మాకన్నా కూడా పిల్లల మీద వారికి ఉండేటువంటి అభిమానం చాలా వెలకట్టలేనిది. Thank you sir, thank you very much, thank you.
ఆ బాల గోపాల పుణ్యాల పున్నమి ముకుంద పదముల ముగ్గులరిల్లే బృందావని నందనందనుడు నడచిన చోటే నవనందనవని.
అంటే ఆయన శ్రమ లేకుండా చేస్తాం, ఆయన చేయాల్సింది మనం చేస్తున్నాం. అది చేతులు కొట్టబ్బా. ఇదే వాళ్ళ అబ్బాయిది.
శశి చూడు.
వస్తున్నా సార్. చేతులు ఒకరు కొట్టబ్బా.
గోవిందుడు కోక కట్టి, గోపెమ్మ వేషం కట్టి, ముంగోల చేత పట్టి వచ్చినమ్మా. గోవిందుడు కోక కట్టి, గోపెమ్మ వేషం కట్టి, ముంగోల చేత పట్టి వచ్చినమ్మా.
సార్ నా ఆడియన్స్ ఎవరికి లేదు. అదేంటే ఫాస్ట్ సర్వీస్ సూపర్ స్టార్ ఇచ్చాడు, ఆయన కూడా రావడం కార్యక్రమం చేశాడు. సప్పున 5 నిమిషాలు మొత్తం అయిపోతుంది. ఆయన కొట్టేప్పుడు నేను నిద్రపోలే ఆవలిస్తున్నాడు. అది నా పాత్ర. చూడబ్బా.
వసుధైక కుటుంబమనే గీత చెప్పెనమ్మా.
స్టేజ్ పైన వేయాలా, ఒక స్టేజ్ కనపడాలి. అదే కొట్టుకుంటూ అదే నువ్వు మొత్తం వేషాలు అక్కడ ఎవడున్నాడు వేషాలు.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగుల చేత బట్టి వచ్చినమ్మా.
మన కార్యక్రమం అయిపోగానే సీడీ పెట్టు.
మన
మన కార్యక్రమం
మనలోనే
మా ఆడారు కూడా ఆడారు
మన అడుగులడుగేసి మనలోనే చిందేసి మన తప్పటడుగులు సరిదిద్దినాడమ్మా.
వీడియో కూడా వచ్చిందా? ఫోటోలా?
సంసారి సంసారిని కలిసి మెరిసెనమ్మా, కలకాల భాగ్యాలు కలిసొచ్చేనమ్మా. హరిపాదం లేని చోటు మరుభూమేనమ్మా.
శ్రీపాదం ఉన్న చోట సిరులు విరియునమ్మా.
ఇదే కార్యక్రమాలే కాదు, ఢిల్లీ లెవెల్లో గుర్తింపు. అనేకసార్లు ఢిల్లీలో ఇవి ప్రధానమంత్రి
అన్వి.